ఈస్ట్ హైదరాబాద్ వరంగల్ హైవే ఆలేరుకి అత్యంత చేరువలో ఇక్కుర్తినందు డైమండ్ ఇన్ఫ్రా వారి mega venture Prakruthi Awas. World class resort amenities తో DTCP and RERA approved plots. ప్రతి ప్లాట్ లో 7 సంవత్సరాల మ్యాంగో ట్రీస్ అండ్ 12 ఎర్రచందనం మొక్కలతో. ఇంకా ఎందుకు ఆలస్యం? మీ తెలివైన పెట్టుబడికి విలువైన రూపం ప్రకృతి ఆవాస్.
ఎగ్జాక్ట్లీ మనం ఇప్పుడు వరంగల్ హైవేలో ఉన్నాము. హైదరాబాద్ నుంచి వెళ్ళి బయలుదేరి ఆలేరు విలేజ్ గ్రామానికి అయితే వచ్చాము. ఈ యొక్క ఆలేరు విలేజ్ గ్రామం నుంచి వెళ్ళి జస్ట్ 5 కిలోమీటర్స్ దూరంలో మనకు ఇక్కుర్తి విలేజ్ అనేది కనిపిస్తుంది. ఈ యొక్క విలేజ్ లోనే 50 ఎకర్స్ వెంచర్ అయితే ప్రారంభించారు. తెలివైన పెట్టుబడి, విలువైన రూపం, శ్రీ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి ప్రకృతి ఆవాస్ వెంచర్. ఇప్పుడు మనం ఆ అద్భుతమైన వెంచర్ని విజిట్ చేద్దాం, పదండి.
ఎగ్జాక్ట్లీ హైదరాబాద్ నుంచి వెళ్ళి చూస్తే యాదాద్రి భువనగిరి నుంచి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నుంచి వెళ్ళి అతి దగ్గరలో మనకు ఆలేరు విలేజ్ ఉన్నది. ఆలేరు నుంచి వెళ్ళి నేరుగా ఇలా వస్తే ఇక్కుర్తి విలేజ్ కి పక్కనే ఉన్నటువంటి చాలా అద్భుతమైన వెంచరు. ఒక 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ వెంచర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ 50 ఎకరాల విస్తీర్ణంలో డెవలప్మెంట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. సో మనకి ఎక్కడా లేనటువంటి డిటిసిపి అప్రూవల్ పొందినటువంటి, రేరా అప్రూవల్ పొందినటువంటి వెంచర్ ఇది. ఎలాంటి డాక్యుమెంట్స్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కస్టమర్ కి అతి తక్కువ ధరలోనే ఇస్తున్నటువంటి వెంచరు శ్రీ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్.
చుట్టూ ఫెన్సింగ్, అన్ని అనుమతులతో, అన్ని హంగులు ఉండేలా అందరికీ అందుబాటు ధరలలో మీరు పెట్టే ప్రతి రూపాయికి రెట్టింపు రాబడి రావాలని మంచి ప్రణాళికతో 50 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిందే శ్రీ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రకృతి ఆవాస్. ఒక అద్భుతమైన వెంచరు. ఇక్కడ చూస్తున్నారు పచ్చని చెట్లు, అదేవిధంగా క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్, చుట్టూ పచ్చని చెట్లతో మంచి పార్కు, ఇలాంటి హాల్ ఎమ్యూనిటీతో నిర్మించిందే శ్రీ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్. ఒక కుటుంబం విలాసవంతమైన జీవితానికి కావలసిన అన్ని వసతులను, అంటే 24 hours security, 24 hours CC cameras, 24 hours water facility, అదేవిధంగా black tops roads, undergrounds drainaging system, street lights and water సదుపాయం, ఇలా సకల సౌకర్యాలు ఉండేలా సువిశాల విస్తీర్ణంలో DTCP and RERA approval పొందినటువంటి venture Shri Diamond Infra Developers Indian Private Limited.
ఈరోజు మనం ఆలేరు నుంచి వెళ్ళి అతి సమీపంలో దగ్గరలో ఉన్నటువంటి ఇక్కుర్తి విలేజ్ దగ్గరలో ఉన్నాము. సో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఒక 50 ఏకర్స్లో మంచి వెంచర్లో ఉన్నాము. ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్ మనకు అందుబాటులో ఉన్నారు. తన మాటల్లో విని తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నా పేరు వెంకటేష్. ఇక్కడ వచ్చేసి మేము మార్కెటింగ్ డైరెక్టర్. ఇది వచ్చేసి టోటల్ మనకు 50 acres mega venture అండి. Not only venture, this is DTCP and RERA approval. దానితో పాటు ఇక్కడ మనకు గుట్టకు నియర్ బై ఆలేరు దగ్గర మనకు జస్ట్ ఒక 6 to 7 kilometers distance లో మన వెంచర్ ఉంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకు ఈ వెంచర్ లో మనకు టోటల్ గా 8 పార్క్స్ వస్తున్నాయండి. ఈ 8 parks plus 3 floors club house వస్తుంది. ఈ అన్నిటినీ కలిపి మనం రీసార్ట్ ప్లాన్ చేస్తున్నాము. రీసార్ట్ అమ్యూనిటీస్ వస్తాయి. రీసార్ట్ అమ్యూనిటీస్ అనగానే జనరల్ గా క్లబ్ హౌస్ ఒకటి ఉంటుంది, ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. కానీ అలా కాకుండా మనం దానికి మించి మనం ఏదైతే కస్టమర్ కు ప్రామిస్ చేస్తున్నామో ఆ డెవలపర్స్ కు ఇంకొకటి ఎక్కువ ఉండేలాగానే ఒకటి కూడా తక్కువ కాకుండా మనకు దీంట్లో swimming pool, lap pool, barbecue area, bonfire pit, next gym, దీంట్లో ఆక్సిజన్ పార్క్, నెక్స్ట్ దీంట్లో వచ్చేసి గోశాల, duck ponds, fish ponds, fruits and vegetable farming, ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఇస్తున్నాం. 8 పార్క్స్ ని ఓన్లీ గ్రీనరీ చేసి వదిలేసి కాకుండా దానికి మనం ఏం చేస్తున్నామంటే ఒక పార్క్ ని ఆక్సిజన్ పార్క్ చేస్తున్నాం. ఆక్సిజన్ పార్క్ అంటే హైయెస్ట్ ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేసే ప్లాంట్స్ ని అక్కడ ప్లేస్ చేస్తాం. ఎప్పుడైతే అక్కడ ప్లేస్ చేస్తామో అదే ప్లేస్ లో మనకు హైయెస్ట్ ఆక్సిజన్ వస్తుంది. అక్కడే మెడిటేషన్ స్పేస్ పెడతాము. మనం కరోనా టైంలో ఆక్సిజన్ లేక ఎంత ఇబ్బంది పడ్డామో చాలా మంది చూసారు, ప్రాణాలు కూడా కోల్పోయారు. సో మనం హైయెస్ట్ ఆక్సిజన్ ఇక్కడ ప్రొడ్యూస్ అయ్యేలాగా అక్కడికి వచ్చి యోగా కానీ మెడిటేషన్ కానీ మనకి ఇలా చేసుకోవచ్చు. ఆ నుంచి వచ్చేస్తే నెక్స్ట్ గోశాల. గోశాల దగ్గరనే మనకు గోవులు ఉంటాయి, డక్ పాండ్స్, ఫిష్ పాండ్స్ ఇవన్నీ అక్కడ వస్తాయి.
ఆ నుంచి సీనియర్ సిటిజన్ కి వాళ్ళు వచ్చి ఫ్రీగా ఉండడానికి ఓపెన్ జిమ్ ఇలాంటివి ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ కిడ్స్ ప్లే ఏరియా కూడా మనకు వస్తున్నదండి. దీనికి పెద్ద ఆర్చ్. ఈ వెంచర్ యొక్క ప్రత్యేకత ఏంటంటే 100 ఫీట్ రోడ్ ఉంది, 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి అండ్ 33 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. దీనికి అనుగుణంగా మనకు వచ్చేసి ఎర్రచందనం చెట్లు ఇస్తున్నాము. మనం ఇంతకుముందు ఏదైతే మనం ఆలేరు దగ్గర మనం వెంచర్ కంప్లీట్ చేసామో దాంట్లో పెట్టి కస్టమర్స్ తో ఎలా పెట్టించామో ఇక్కడ కూడా మొత్తం ఎర్రచందనం చెట్లు ఇస్తున్నాము. 150 స్క్వేర్ యార్డ్స్ కొన్న కస్టమర్ కి 8 చెట్లు, ఎవరైతే 200 స్క్వేర్ యార్డ్స్ కొన్నారో వాళ్లకు మనకు వచ్చేసి 12 ట్రీస్ వస్తున్నాయండి. ఇది ఒక 12 ఇయర్స్ ఓపిక పడితే ఈ రోజు వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి, చిన్న చిన్న పిల్లలకు, ఇప్పుడు వాళ్ళు చిన్న పిల్లలుగా ఉంటే వాళ్ళు పెళ్ళయ్యే టైం కానీ, వాళ్ళ పై చదువులకు కానీ, లేదా ఇంకేదన్నా అసెట్ రూపంలో ఇవ్వాలనుకున్నప్పుడు కానీ అది కోటి రూపాయలకు పైగా వస్తుందండి. చిన్న ఇన్వెస్ట్మెంట్ ఈ రోజు ఒక 10 lakhs, 12 lakhs, 15 lakhs just investment, చిన్న ఇన్వెస్ట్మెంట్ ఒక నార్మల్ పర్సన్, ఒక పేదవాళ్ళు కూడా కొనుక్కునే విధంగా ఇక్కడ ప్లాన్ చేశాము. దానితో పాటు మనకు వచ్చేసి ఇక్కడ 2 లేదా 3 మామిడి చెట్లు వస్తున్నాయి. 2 లేదా 3 మామిడి చెట్లు 7 సంవత్సరాల వయసు గల రెడీ టు అవి కాయకొచ్చేసి తినడానికి వీలుగా ఉన్నట్లు వస్తున్నాయి. దాంతో పాటు ఎవరైతే ఇక్కడ మనకు ఫ్లాట్ తీసుకుంటారో వాళ్లకు life time free membership card, resort membership card ఇస్తున్నాము. సో దానికి అనుగుణంగా చూసుకుంటే ఒక పర్సన్ ఇన్వెస్ట్మెంట్ చేసిన పర్సన్ తన గుండె మీద చేసుకొని హాయిగా నిద్రపోవచ్చు. ఎందుకంటే నా ఆస్తి నాకు ఒక 12 ఇయర్స్ అయ్యే వరకు నాకు 1 కోటి రూపాయల ఆస్తి వస్తుంది అని చెప్పి. ఓకే
సార్, మరి వెంచర్ గురించి చాలా అద్భుతంగా చెప్పారు. మన ఆఫీస్ ఎక్కడ ఉంది? సో ఇక్కడికి రావడానికి ఎంత డిస్టెన్స్ ఉంటుంది, ఎలా రావాలి, అది డీటెయిల్స్ చెప్పాలి.
సరే, మనకు వచ్చేసి మన ఆఫీసు నాగోల్లో మోహన్ నగర్ లో ఉంటుందండి. బిసైడ్ విశాల్ మార్ట్ ఉంటుంది. మనకు వచ్చేసి అక్కడి నుంచి స్ట్రేట్ వరంగల్ హైవేలో ఒకే రూట్ అండి. వరంగల్ హైవే నుంచి వస్తే మనకు ఆలేరు దగ్గర మనకు బహదూర్పేట రోడ్ ఉంటుంది. దానికి ఆపోజిట్ మనం ఆలేరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోయే రోడ్ వస్తుంది. ఈ బహదూర్పేట రోడ్ లో జస్ట్ ఒక 6 కిలోమీటర్స్ వస్తే, 6 to 7 kilometres వచ్చేస్తే మనకు మన వెంచర్, మన అద్భుతమైన వెంచర్ వస్తుంది. ఇలాంటి వెంచర్ మనకి సరౌండింగ్ మీకు గుట్ట చుట్టూ చూసుకుంటే ఎక్కడ 30 కిలోమీటర్స్ రేడియస్ లో ఎక్కడ కనిపించదండి. ప్లస్ మంచి రిసార్ట్ అమ్యూనిటీస్ ఇస్తున్నాము. మీకు అక్కడ కనిపిస్తున్నాయి కూడా మనకు ఫ్యామిలీస్ అవి వచ్చినప్పుడు మనకు అక్కడ వాళ్ళు ఉండే విధంగా ఆల్రెడీ ఇక్కడ శాంపిల్ గా మనకు ఒక 1200 స్క్వేర్ యార్డ్స్ లో ఇక్కడ స్విమ్మింగ్ పూల్, క్లబ్ హౌస్, చిన్న క్లబ్ హౌస్ వస్తున్నది. మనకు లోపల ఆల్రెడీ మీకు లేఅవుట్ లో కనిపిస్తుందండి. లేఅవుట్ లో మనకు 3 ఫ్లోర్స్ క్లబ్ హౌస్ వస్తుంది. దాంట్లోనే ల్యాప్ పూల్ కూడా వస్తుంది. ల్యాప్ పూల్ అంటే స్లాబ్ మీద పూల్ వస్తుంది. ఓకే, అలాగనే 8 పార్కులను కూడా డెవలప్ చేస్తున్నాము. దీంట్లో మనకు పెద్ద ఆర్చ్ వస్తుంది. మనం ఎంట్రీ అయ్యేటప్పుడు 100 ఫీట్ రోడ్ వస్తుంది. కొన్ని వెంచర్లోకి వచ్చేస్తే మనకు ఓన్లీ 40 ఫీట్ 30 ఫీట్ ఉంటాయి. మనకు 100 ఫీట్ రోడ్స్ ఉన్నాయి, 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. దానితో పాటుగా మనకు 33 ఫీట్ రోడ్స్ ఉన్నాయి.
ఇదండి మనకు ఇక్కడ ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసినా 100% వాళ్ళకు 10x returns అని చెప్పొచ్చు. 10x అంటే మీరు పెట్టిన దానికి 10 టైమ్స్ మల్టిపుల్ చేసుకోవచ్చు 10 to 12 years లో.
చూశారు కదా, ఒక కుటుంబం విలాసవంతమైన జీవితం గడపడానికి పచ్చని ప్రకృతి, ఆహ్లాదకరమైనటువంటి గాలి, వాతావరణం, ఒక కుటుంబం ఇక్కడ సండే కానీ హాలిడేస్లో కానీ తమ పిల్లలతో వచ్చి హ్యాపీగా వన్ డే స్టే చేసి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఇల్లు కట్టుకొని కూడా జీవించడానికి అనువుగా అన్ని విధాలుగా డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇలాంటి వెంచరు మరి ఎక్కడా లేదు. శ్రీ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ లో పెట్టుబడి పెట్టండి, మంచి లాభాలు ఆశించండి. అదేవిధంగా ఇక్కడ సార్ ఈఎంఐ సౌకర్యం ఏమైనా ఉందా, అది దాని గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. సో ఆ ఈఎంఐ కూడా ఎంత కట్టాలి, అది ఎలా ఉంటుందో ప్రాసెస్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి మనకు పేదవాళ్ళు ఉన్న వాళ్ళకు వాళ్ళ కోసం ఏంటంటే ఒకేసారి సిబిల్ ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళు ఏదో ఒక క్రెడిట్ కార్డులో ఏదైనా లోన్లో మిస్ అయ్యి కూడా వాళ్ళకి ఇన్కమ్ వచ్చినా కూడా చూపించుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం అని మన మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ కి ఒక 100 స్క్వేర్ యార్డ్స్ తీసుకుంటే 8,500 రూపీస్ ఉందండి. మనకు అదే మనకు ఆఫర్ లో మనం 8,000 రూపీస్కే ఇస్తున్నామండి, 7999 ఇస్తున్నాము. దీంట్లో ఎవ్రీ మంత్ ఒక 14,000 అలా కట్టుకుంటే సరిపోతుంది. ఓన్లీ 5 మంత్స్ మాత్రం ఆ 14కి ఇంకొక 36,000 కలుపుకుంటే 50,000 కట్టుకుంటే సరిపోతుంది. అంటే 6th month, 12th month, 18th month, 24th month, 30th month, only 6 months కు ఒకసారి 50,000 కట్టుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ డౌన్ పేమెంట్ ఒక 2 lakhs కట్టించుకుంటాము. ఈ 2 lakhs కట్టించుకోగానే వాళ్ళకు అగ్రిమెంట్ ఇస్తాము. లీగాలిటీ పరంగా మనం ఈ సో అండ్ సో పర్సన్ తీసుకున్నారు, 30 మంత్స్ అయిపోగానే రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి అగ్రిమెంట్ ఇస్తాము. అలాగే 30 మంత్స్ కంప్లీట్ కాగానే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేస్తాము.
ఓకే, thank you. చూస్తున్నారు కదా, మంచి డెవలప్మెంట్, మంచి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ లో మరి సెక్యూరిటీ కానీ, చుట్టూ ప్రహరీ గోడ కానీ, దానికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ చెప్పండి.
దీంట్లో వచ్చేసి మనకు 24x7 security ఉంటుందండి. ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం కూడా మనం కంప్లీట్ గా ఇక్కడ వాళ్ళకి స్టేయింగ్ ఇస్తున్నాము. నెక్స్ట్ సైట్ సూపర్వైజర్స్ ఉంటారు, సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి. పూర్తిగా డెవలప్మెంట్ అయినాక మీరు ఊహించని రేట్ ఇది పెరుగుతుందండి. మనకు అతి చేరువలోనే మనకు చాలా ఇక్కడ డెవలప్మెంట్ టూరిజం ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఎవరు టూరిజం ప్లేసెస్ ఇక్కడ వచ్చినా కూడా మనకు దానికి ఇక్కడ విజిట్ కావడానికి ఉంటుంది. దాంతో పాటు మనకు RRR అనేది మీరు స్ట్రేట్ గా వస్తే మనకు మోటకొండూరు రోడ్ లో ఉన్నాం కదా, మోటకొండూరు రోడ్ నుంచి మనకు ఆలేరుకు కనెక్ట్ చేస్తూ న్యూ RRR plan వస్తుందండి. ఒకసారి RRR work start అయింది అనుకోండి, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయితే మనకు అక్కడ ఊహించని రేట్ వస్తుందండి.
Thank you sir.
మంచి పెట్టుబడులు పెట్టండి, మంచి లాభాలు ఆర్జించండి. డైమండ్ ఇన్ఫ్రా డెవలపర్స్లో మీకు అనుగుణంగా రేట్స్ అతి తక్కువ ధరలోనే మనకు వస్తాయి. రేపు పిల్లల భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుందని ఒక మంచి నమ్మకంతో ఈనాటి వీడియో. నెక్స్ట్ వీడియో.